పేరు తీసుకో.
బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వరద సుబ్రహ్మణ్యం రెండవ జతగా నమోదు చేసుకున్న వారు.
ఏ ఊరా? ఏ ఊరా? కడప.
ఇవన్నీ కడప బ్రాహ్మణ కాకొచ్చినాయి మొన్న.
కరిమల్ల రాబాయ్ మొదలు పని రా.
బల ప్రదర్శన సీనియర్స్ విభాగానికి పోటీ ప్రదర్శన జరగబోతా ఉంది. ఈ యొక్క ప్రదర్శనకు గాను డ్రా తీయడం జరుగుతూ ఉంది. మొత్తం తొమ్మిది జతలు పాల్గొంటున్నాయి. గౌరవనీయులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో దేవస్థానం యొక్క ప్రదర్శన జరగబోతా ఉంది. ఈ ప్రదర్శనకు గాను మొత్తం తొమ్మిది జతలు పాల్గొంటున్నాయి. తొమ్మిది జతలకు గాను డ్రా తీయబోతా ఉన్నారు. స్టార్ట్.
ఉండగానే మీ జత అందుబాటులోకి రావాలి. అనగా కాడి విడిచిన వెంటనే కాడి అందుబాటులోకి రావాల్సి కోరుతున్నాము. ఏదైతే రాష్ట్రీయ అంతరాష్ట్రీయ నియమ నిబంధనలు వర్తించునో ఈ రోజు కూడా ఈ ప్రదర్శన వర్తించును. మీకు కేటాయించిన ఇరవై నిమిషాల సమయంలో అనివార్య కారణాల వల్ల గడ్డపార ఇరిగినా గడ్డపార ఇరిగినా పట్టణ కాడి వల్ల ఏదైనా జరిగితే మీకు కేటాయించిన ఏడు మంది సభ్యులు ఇరవై నిమిషాల సమయంలోనే పూర్తి చేసుకోవాలి. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ టచ్ అయితే అక్కడి వరకే కొలతలు పరిగణన తీసుకోబడతాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్ చేయాలి. చివరి ఐదు సెకండ్ల సమయం వరకు కూడా రాడ్డు తీసి రాడ్డు మారవలసి కోరుచున్నాము. తోకలు ఇరవడం కానీ కర్రలు తిప్పి కొట్టడం కానీ అలాంటి జరగదు. జరిగితే కమిటీ వారి తీసుకునే చర్యకు బాధ్యులు. ఓకేనా?
లైన్
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగరచెట్టి సాయి గణేష్ శర్మ, పెద్దచీపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. అండ్ కంబైన్ శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఇనివెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ జిల్లా వారి కంబైన్ జత భైరవ మైలేజీతో మొదటి జతగా పది గంటల పదహైదు నిమిషాలకు మీ జత అందుబాటులోకి రావాలి.
అది ఏడు.
పీవీఎస్ఆర్ బుల్స్ పాములు రాజ్యం జరిగిన పెద్దచీపాడు గ్రామం, వైఎస్ఆర్ కడప జిల్లా. అండ్ కంబైన్ శ్రీ అయ్యప్ప స్వామి తల్లి ఆశీస్సులతో పివి స్వామి ఆశీస్సులతో తొగరచేటి సాయి గణేష్ శర్మ గారు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఐదవ జతగా శ్రీ బల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశ శ్రీ శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక స్వామి ఆశీస్సులతో కోరుచున్నాము.
ఏమన్నా ఎద్దులా?
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో కటకం లక్ష్మణ్ కుమార్ గారు, శ్రీ బల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరస్వామి శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో సాయి గణేష్ శర్మ గారు, పెద్దచీపాడు గ్రామం, అనంతపురం జిల్లా, కడప జిల్లా వారు. ఐదవ జతగా శ్రీ మల్లిపురం పోలేరమ్మ తల్లి
కె రమేష్ యాదవ్ గారు, కన్యవారిపల్లె గ్రామం, కాలనీ, తాడిపత్రి, అనంతపురం జిల్లా వారి ఏడో జత. తొమ్మిదో జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు.
ఏదో చెప్పండి.
మటం అంటూ దాన్ని అది లాగే.
అన్నయ్య గారు.
కటకం లక్ష్మణ్ కుమార్ గారు సాయి గణేష్ అమ్మ గారికి కమిటీ వారి చేతుల మీదుగా శాలువాతో సత్కరించి మెమంటో బహుకరిస్తా ఉన్నారు. ఒక్కసారి కనబడ క్లాప్. ఎడమవైపున్న గిత్త పేరు సాయి గణేష్ అమ్మ, కడప జిల్లా వారి మైలది. ఆ గిత్త నామకరణం పేరు భైరవ మైలది అనే నామకరణం గల జతతో.
అన్నా కొద్దిగా వెనక్కి వస్తే బాగా వ్యూ వస్తుంది అన్న, అందరికి అందరు కనపడతారా?
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వద్ద మొదటి జతగా.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.